నమస్తే, t&t telugu world స్వాగతం. మనం ఈ వీడియోలో వరలక్ష్మీదేవి వ్రతం చేసుకోవటానికి అమ్మవారికి Shodashopachara Pooja ఏ మంత్రాలతో ఎలా చేస్తారు, తోరమునకు పూజ ఏ మంత్రాలతో ఎలా చేస్తారో, ముత్తైదువునకు వాయనము ఇచ్చేటప్పుడు ఏ మంత్రం చదవాలి, వాయనములో ఏమేమి ఇవ్వాలి, వరలక్ష్మీదేవి వ్రత కథను తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంత్రాల pdf లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇక వరలక్ష్మీదేవి వ్రతం మొదలు పెడదాం. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి. సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ఇప్పుడు భారతదేశంలో ఉన్నవారు ఇప్పుడు చెప్పబోయే విధంగా చెప్పాలి. వేరే దేశంలో ఉన్నవారు ఆ దేశం పేరు, మీకు దగ్గరగా ఉన్న నది పేరు చెప్పాలి. ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే శోభన గృహే. అద్దె ఇల్లు అయినచో వసతి గృహే అనియో, సొంత ఇల్లు అయినచో స్వగృహే అనియో చెప్పుకోవాలి. సమస్త దేవత బ్రాహ్మణ హరిహర శ్రీ గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన. ఇది రెండు వేల ఐదు సంవత్సరం కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో శ్రావణ మాసే. నెలకు రెండు పక్షములు, పౌర్ణమికి ముందు శుక్లపక్షము, అమావాస్యకు ముందు కృష్ణపక్షము. వీటిలో పూజ జరుగుతున్న సమయంలో గల పక్షము పేరు చెప్పుకొని ఆ రోజు తిథి, ఆ రోజు ఏ వారమైతే ఆ వారం చెప్పుకొని శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. ఇక్కడ తమ గోత్రనామాలు చెప్పుకోవాలి. శ్రీమతి గోత్రవతి అని, నామధేయవతి అని, శ్రీమత్యాహ గోత్రవత్యాహ నామధేయవత్యాహ అని పూజ చేయువారు గోత్రనామాలు చెప్పి మమ సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి నీళ్లను పళ్ళెంలో వదలాలి.
ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదः సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరీ సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష.
ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాలపైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి. శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి. నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః పుష్పాణి సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మూడు తమలపాకులను తీసుకొని అందులో ఒక్కపొడి, చిల్లర పైసలు, రెండు పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః అని కొద్దిగా అక్షింతలు, కుంకుమ, పసుపు వరలక్ష్మీదేవిపై వేసి ఆమెను తాకి నమస్కరించాలి. కలసం ఆచారం ఉన్నవారు కలసం మీద కూడా చల్లాలి. ఇప్పుడు ధ్యానం. చేతిలోకి అక్షింతలను తీసుకుని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్తూ అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే అని చేతిలో ఉన్న అక్షింతలను అమ్మవారిపై వెయ్యాలి. ఇప్పుడు ఆవాహనం. చేతిలోకి అక్షింతలను తీసుకుని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః ఆవాహయామి అని చెప్పి అమ్మవారిపై అక్షింతలను వెయ్యాలి. ఈ శ్లోకం చెప్తూ ఆ దేవిని మనసారా స్వాగతం పలుకుతున్నట్లుగా తలచి ఆహ్వానించి నమస్కరించాలి. ఇప్పుడు ఆసనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి స్వీయతాం సురపూజితే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః ఆసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను అమ్మవారిపై వెయ్యాలి. కూర్చోమన్నట్లు ఆసనం చూపి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు దేవిపై చల్లాలి. ఇప్పుడు పాద్యం. సువాసిత జలం రమ్య సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే శ్రీ వరలక్ష్మీ
దేవతాయై నమః పాద్యం సమర్పయామి అని కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు ఇస్తున్నట్లు భావించి ఉద్ధరణితో పంచపాత్రలోని జలమును వరలక్ష్మీదేవిపై చల్లి రెండు చుక్కల జలము వేరొక పాత్రలోనికి వదలవలెను. ఇప్పుడు అర్ఘ్యం. శుద్ధోదకంచ పాత్రస్థం గంధ పుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః అర్ఘ్యం సమర్పయామి అని చేతులు కడుక్కోటానికి నీరు ఇస్తున్నట్లు భావిస్తూ పంచపాత్రలోని జలమును పువ్వుతో వరలక్ష్మీదేవిపై చల్లి అర్ఘ్యం పాత్రలో రెండు చుక్కలు వదలవలెను. ఇప్పుడు ఆచమనం. సువర్ణ కలసానీతం చందన గురు సంయుతం గృహాణచమనం దేవి మయా దత్తం శుభప్రదే వరలక్ష్మీదేవతాం ఆచమనీయం సమర్పయామి అని ముఖము శుభ్రం చేసుకొనుటకు నీరు ఇస్తున్నట్లు భావిస్తూ జలమును వేరొక పాత్రలోనికి వదలవలెను. ఇప్పుడు పంచామృత స్నానం. పయోదధి ఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పంచామృత స్నానం సమర్పయామి అని స్నానమునకు పంచామృతములతో కూడిన నీరు ఇచ్చినట్లుగా భావించి ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార కలిపిన పంచామృతమును దేవిపై ఉద్ధరణితో చల్లవలెను. ఇప్పుడు శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదకమిదం స్నానం గృహాణ విదుసోదరీ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని పంచపాత్రలోని శుద్ధమైన నీటిని పువ్వుతో దేవిపై చల్లవలెను. ఇప్పుడు వస్త్రయుగ్మం. సురార్చితాం ఘ్రియుగళే దుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాలు ఉంటే అమ్మకి సమర్పించాలి, లేదా పత్తిని గుండ్రంగా బిళ్ళగా చేసి తడి చేత్తో పసుపు కుంకుమ తీసుకుని రెండు వైపులా అద్ది రెండు తయారు చేసుకోవాలి. పట్టు లేదా శక్తికి తగిన వస్త్రమును దేవికిస్తున్నట్లుగా తలచి పత్తితో చేసుకున్న వస్త్రయుగ్మమును వరలక్ష్మీదేవికి కలశంపై ఎడమవైపు వెయ్యవలెను. ఇప్పుడు ఆభరణము. కేయూర కంకణాదేవి హారనూపురమేఖలాః విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషి పూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆభరణం సమర్పయామి. బంగారం కానీ వెండి కానీ మీ శక్తానుసారం దేవికి ఆభరణం సమర్పించుకోవాలి, లేదా అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. ఇప్పుడు ఉపవీతం. తప్త హేమకృతం దేవి మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవి గృహాణత్వం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఉపవీతం సమర్పయామి అని పత్తిని మూడు లేదా నాలుగు అంగుళముల పొడవుగా మధ్య మధ్యలో పసుపుతో అద్దుతూ నలిపిన యజ్ఞోపవీతమును దేవికి సమర్పించుకోవాలి. గంధం. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహ్యతామబ్ధిపుత్రికే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః గంధం సమర్పయామి అని చెప్పి శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః అక్షతాన్ సమర్పయామి అని చెప్పి అమ్మవారిపై పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను సమర్పించాలి. ఇప్పుడు పుష్పపూజ. మల్లికాజాజి కుసుమైశ్చం పకైర్వకుళైస్తథా నీలోత్పలైశ్చ లలారైః పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః పుష్పైః పూజయామి అని అన్ని రకముల పువ్వులతో దేవిని పూజించాలి. అధంగ పూజ. కుడి చేతిలోకి అక్షింతలను తీసుకుని ఈ నామాలను చదువుతూ అక్షింతలను దేవిపై వెయ్యాలి. పసుపు, కుంకుమ లేదా పువ్వులతోనైనా పూజించవచ్చు. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరాయై నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్థనౌ పూజయామి. కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. లలితాయై నమః భుజద్వయం పూజయామి. శ్రియై నమః ఓష్టౌ పూజయామి. సునాసికాయై నమః నాసికా పూజయామి. సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. ఇప్పుడు ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశే గృహాణ కమలప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః ధూపమాగ్రాపయామి అని రెండు అగరవత్తులను తీసుకొని వెలిగించి ధూపమును దేవికి చూపించాలి. ఇప్పుడు దీపం. ఘృతావర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణముదితా భవ. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః దీపం దర్శయామి అని వెలుగుతున్న దీపమును దేవికి చూపించాలి.
ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి అంటూ ఆచమనం చేయాలి. ఇప్పుడు నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వాజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః నైవేద్యం సమర్పయామి అని దేవికి ప్రత్యేకంగా చేసిన రకరకాల పిండి వంటలు, పాయసం, పానకం, వడపప్పు మరియు మహానైవేద్యం కొరకు చేసిన అన్నం, పప్పు, నెయ్యి, కూరలు మొదలైనవి అమ్మ వద్ద పెట్టి నైవేద్యం చేయాలి. నైవేద్యంపై పువ్వుతో నీళ్లు చల్లుతూ ఎడమ చేత్తో గంట వాయిస్తూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నైవేద్యం సమర్పయామి అంటూ ఆరు మార్లు ఉద్ధరణితో దేవికి నివేదనం చూపించాలి. నైవేద్యానంతరం హస్తో ప్రక్షాళయామి అని ఉద్ధరణితో అర్ఘ్యం వదలాలి. పాదో ప్రక్షాళయామి అని మరోసారి నీరు అర్ఘ్యపాత్రలో ఉద్ధరణితో నీరు వదలాలి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ఇంకొక పర్యాయం నీరు వదలాలి. ఇప్పుడు పానీయం. ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యతాం దేవి శీతలం సుమనోహరం శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః పానీయం సమర్పయామి అని భోజనానంతరం నీళ్లు ఇచ్చినట్లుగా భావించి కుడి చేత్తో నీటిని చూపుతూ ఎడమ చేత్తో గంట వాయించవలెను. ఇప్పుడు తాంబూలం. పూగీ ఫల సమాయుక్తం నాగవల్లీ దళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః తాంబూలం సమర్పయామి అని తమలపాకు, వక్క, సున్నం సుగంధాలతో తాంబూలం ఇవ్వాలి. ఆ తర్వాత శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ ఉద్ధరణితో నీరును అర్ఘ్యపాత్రలో వదలాలి. ఇప్పుడు నీరాజనం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః నీరాజనం సమర్పయామి అంటూ కర్పూరం వెలిగించి దేవికి హారతి ఇవ్వాలి. తర్వాత కర్పూర హారతి ఒక పక్కన పెట్టి ఒక చుక్క పంచపాత్రలోని నీరుని హారతి పళ్ళల్లో వదలవలెను. ఇప్పుడు మంత్రపుష్పం. ఈ మంత్రపుష్పం చదువుతూ కొన్ని పూలు అక్షింతలు తీసుకుని లేచి నిలబడి నమస్కరించి ఈ పువ్వులు అక్షింతలను దేవిపై వేసి కూర్చోవలెను. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్నవి అమ్మవారిపై వెయ్యాలి.
ఇప్పుడు ప్రదక్షిణ. ఈ మంత్రం చదువుతూ ఆత్మ ప్రదక్షిణం చేసుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగధారిణి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు నమస్కారం. నమస్తే లోక జననీ నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్త వరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాన్ సమర్పయామి అని మనస్ఫూర్తిగా దేవికి నమస్కరించాలి. ఆ పిమ్మట చేసి ఉంచుకున్న తోరములను ఒక పళ్ళెంలో పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలతో పూజించాలి. తొమ్మిది వరుసలు తొమ్మిది ముడులు కలిగిన తోరమును తొమ్మిది నామములతో పూజిస్తారు. ఇప్పుడు Torapuja. తోరమును అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో ఈ క్రింది విధముగా పూజించాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థి గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మ్యై నమః నవమ గ్రంథిం పూజయామి. ఇలా పూజించిన తర్వాత ఈ శ్లోకములు చదువుతూ తోరము కట్టుకోవాలి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ మమ సౌభాగ్యం దేహి మే రమే. ఇప్పుడు వ్రత కథ చదువుకోవాలి. వ్రత కథ తెలుసుకునే ముందు వాయనం ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ఒకటి, మూడు, ఐదు ఇలా బేసి సంఖ్యలో ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వాలి. ఇప్పుడు వాయనం. వాయనం ఇచ్చినప్పుడు ఈ శ్లోకములు చదువుతూ ఇవ్వాలి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదహాపూపం వాయనం హి ద్విజాతయే ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోపాభ్యం ఇందిరాయై నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. వాయనదానం సమర్పయామి అని అమ్మవారికి పసుపు, కుంకుమ, జాకెట్ పీసు, చీర, గాజులు, శనగలు, పూర్ణం బూరెలు లేదా కుడుములు ఉన్న వాయనం ఇవ్వాలి. ఇంత శ్లోకం చదవలేని వారు శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః వాయనదానం సమర్పయామి అని వాయనాన్ని ఇవ్వాలి.
ఇప్పుడు వ్రత కథ. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను పుత్ర పౌత్రాదులను కలిగి సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతము శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలను అని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి ఈ వ్రతం ఏ విధంగా చేసుకోవాలో సెలవీయండి అని అడుగగా అప్పుడు శివుడు ఈ విధంగా చెప్పాడు. చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు సేవలు చేసేది. ఆమె చాలా అణువుకువగా ప్రియంగా మాట్లాడుతూ ఉండేది. ఆమెను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరిన వరములిస్తాను అని చెప్పాను. వెంటనే ఆ కలను తన భర్తకి అత్తమామలకి చెప్పి ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. చారుమతి మరియు మిగతా స్త్రీలంతా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారు. పూజ అయిన తర్వాత మూడు ప్రదక్షిణాలు పూర్తయ్యేసరికి స్త్రీలంతా స్వర్ణభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీ ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్లకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. ఇప్పుడు మన చేతిలో ఉన్న అక్షింతలను అమ్మవారిపై వేసి మన మీద కూడా వేసుకోవాలి. తర్వాత మనం చేసుకున్న పదార్థాలను మహానివేదన చేసి మంగళ నీరాజనం ఇవ్వాలి. తరువాత తీర్థప్రసాదాలు తీసుకోవాలి. సర్వం శ్రీ వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.